పేదరికం లేని సమాజమే నా సంకల్పం పేదవాడి కోసమే నేను వేసే ప్రతి అడుగు ఉంటుంది నేను ఏ కొందరి వాడిని కాదు నేను మీ అందరి వాడిని అన్నారు నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు మిమ్మల్ని చూస్తా ఉంటే వర్షం పడతా ఉంది కుర్చీలే గొడుగులైనా ఎవరు కదలడం లేదు ఇది చూస్తే మా బాధ్యత పెరగతా ఉంది ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేము కానీ ఓటే నేను కోరుతున్నా పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తాం నేను ఏ పని చేసినా మీ కోసమే ఆలోచిస్తా పేదవాడి కోసమే ఆలోచిస్తా రెండోది నేను ఏ ఒక్కరి వాడిని కాదు మీ అందరి వాడిని మీరు బాగుంటే చూసి ఆనందపడాలని ఏకైక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు సంపద సృష్టిస్తాం పేదరిక నిర్మూలన చేస్తాం మా తమ్ముళ్ళని ప్రపంచంలో స్థానంలో పెట్టే బాయ్ తీసుకుంటాం రైతులను ఆదుకుంటాం పేదవాళ్ళకి అండగా ఉంటాం మా ఆడబిడ్డలకు కూడా న్యాయం చేసే బాయ తీసుకుంటానని మరొకసారి అందరికి హామీ ఇస్తూ మళ్ళీ ఈ రోజు నా సంకల్పం పేదరికం లేని దేశం పేదరికం లేని రాష్ట్రం పేదరికం లేని గ్రామం ఇది సాధించడానికి ఏం చేయాలో ఆలోచిస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించండి మీరు సహకరిస్తే ఏదనుకున్నా ఒక మంచి సంకల్పం ఉంటే దేవుడు కూడా సహకరిస్తాడు